తెలంగాణ రాష్ట్రంలోకి వచ్చినటువంటి పెద్ద పులి జాడ మాత్రం ఇంకా దొరకలేదు. యాదాద్రి జిల్లాలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక 8 పశువులపైన దాడి చేసి వాటిని తిన్నది. ఆ తర్వాత జనగాం జిల్లాలోకి ఎంటర్ అయ్యి తర్వాత అక్కడ నుండి సిద్దిపేట జిల్లాలోకి ఎంటర్ అయిపోయింది. అక్కడ ఒక 3 మండలాల్లో సంబంధించి కొన్ని పశువులపైన అయితే దాడి చేసింది. తర్వాత పులి కోహెడ మండలంలోని ఆరేపల్లి, గన్పూర్, కూరెల్ల, తంగడపల్లి, బస్వాపూర్ ఆ ప్రాంతాలకు సంబంధించినటువంటి అటవీ ప్రాంతంలో ఈ పులి అక్కడే ఉంది అని చెప్పేసి ఫారెస్ట్ అధికారులు ట్రాక్ అయితే చేశారు. కానీ ఆ పులి కొన్ని వీడియోస్లో కనిపించింది, కానీ మొత్తానికైతే ఆ పులిని పట్టుకోవడం మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే వచ్చాయని చెప్పేసి ఫారెస్ట్ అధికారులు కూడా చెప్తూ ఉన్నారు. అటు ఆంధ్రప్రదేశ్లో పట్టుకున్నారు వారం రోజులనే పులి అంటే, ఆ పులి ఎక్కడైతే దాడి చేసిందో ఆ పశువుల పైన దాడి చేసినప్పుడు ఆ పులి ఆ పాకలోనే ఉండడంతో ఇన్ఫర్మేషన్ తీసుకున్నటువంటి ఫారెస్ట్ అధికారులు అక్కడికి చేరుకునేంత వరకు కూడా ఆ పులి అక్కడే ఉండడంతో వాళ్ళకు ఈజీగా క్యాచ్ అయ్యిందని చెప్పేసి ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఈ రెండు జిల్లాల్లో ఎంటర్ అయినటువంటి ఈ పులి ఎక్కడ కూడా ఉండట్లేదు. ఎక్కడైతే పశువులపైన దాడి చేసిందో అక్కడ నుండి దాడి చేసిన తర్వాత మరో ప్రాంతానికి వెళ్ళిపోతుంది. కాబట్టి అక్కడ ఏర్పాటు చేసిన బోన్లు కానీ లేకపోతే సిబ్బంది కానీ అక్కడ ఎక్కడ కూడా కనిపించడం లేదని చెప్పేసి ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు. ఎక్కడైనా ఆ పులి దాడి చేసిన తర్వాత అక్కడే 2-3 గంటలు ఉంటే మేము బోన్లు కానీ లేదంటే మా సిబ్బంది మత్తు పదార్థాలు తీసుకొని వచ్చి దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. కానీ ఎక్కడ కూడా దాడి చేసినప్పటి నుండి 10 నిమిషాలు 20 నిమిషాల కంటే ఎక్కువ అక్కడ ఉండట్లేదు, మళ్ళీ అక్కడికి రావడం లేదని చెప్పేసి ఫారెస్ట్ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. సో దాన్ని పట్టుకోవడానికి ఒక సవాల్గానే తీసుకున్నారు. ఎక్కడైతే ప్రజలు చెప్తున్నటువంటి సమాచారం ప్రకారం అక్కడికి 24 గంటలు వాళ్ళు అక్కడే వర్క్ చేస్తున్నాం, మేము దానిపైన తిరుగుతూనే ఉన్నాం, కానీ ఆ పులి జాడ మాత్రం కనిపించడం లేదు. ఎక్కడో ఒక దగ్గర రైతులు కానీ ప్రజలు కానీ ఎక్కడ కనిపిస్తుంది, కానీ అది మళ్ళీ అక్కడ ఉండకపోవడంతో అక్కడ చేరుకునేసరికి మళ్ళీ అది ఇంకో ప్రాంతానికి వెళ్ళిపోవడంతో మాకు చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి కూడా ఫారెస్ట్ అధికారులు వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు వ్యవసాయ పొలాల దగ్గరికి, కాబట్టి వాటిని ఎట్టి పరిస్థితుల్లో మేము పట్టుకోవాలని ఎంత టార్గెట్ చేసినా కానీ ఆ పులి దొరకకపోవడంతో వాళ్ళు కూడా ఏం చేయలేకపోతున్నామని చెప్పి చెప్తున్నారు. అలాగే పూణే నుండి వచ్చినటువంటి టీం కానీ హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి టీములు కానీ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు, డ్రోన్ల ద్వారా చూస్తున్నారు. కానీ డేలో ఎప్పుడు కూడా ఆ పులి కనిపించట్లేదు. కేవలం నైట్లోనే ఆ పులి తిరగడంతో వీళ్ళ కష్టతరంగా మారిపోతుంది. అడవుల్లో ఉన్నప్పుడు డ్రోన్ కెమెరాలు పైనకు వెళ్ళినప్పుడు అక్కడ కనిపించడం లేదు, చీకటిగా ఉండడంతో అక్కడ కనిపించడం లేదు. సో ఎన్ని బోన్లని వేస్తాము, ఎంత అని తిరుగుతామని చెప్పేసి వీళ్ళు కూడా చెప్తున్నారు. సో ఇప్పటికైనా సరే ఇంకా మేము కష్టపడుతూనే ఉంటాం. ఆ గ్రామాల్లో కూడా మా సిబ్బందితో పాటు బోన్లను ఇమ్మీడియట్గా పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడైనా కనిపించినా కానీ దాన్ని ఏ రకంగానైనా పట్టుకోవాలి. రైతులు గత 25 రోజుల నుండి కూడా ఇబ్బంది పడుతున్నారు. పైన అధికారుల నుండి కానీ రాజకీయ నాయకుల నుండి కూడా బాగా ఒత్తిడి వస్తుందని చెప్పేసి కూడా వాళ్ళు వాపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు రైతులు వ్యవసాయ పొలాల దగ్గరికి వెళ్ళి చేసుకోవాలన్నా కానీ వాళ్ళకు కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు పశువుల పైన దాడి చేయడం, మరోవైపు ఏంటంటే కొన్ని ఫేక్ వీడియోలు కొంతమంది సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. అలాగే ఏఐ వీడియోలు కూడా సర్క్యులేట్ చేస్తున్నారు. సో యూట్యూబ్లో వచ్చినటువంటి వీడియోస్ అన్నీ కూడా నిజమైన వీడియోస్ కాదు. ఫేక్ వీడియోలు కూడా ఎక్కడో జరిగినటువంటి 5 ఏళ్ల కింద జరిగినటువంటి వీడియోస్ను కూడా వీటిలో పంపించి ఒక ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయాలనే ఉద్దేశంతో కొంతమంది చేస్తున్నటువంటి వాళ్ళ దురుద్దేశంతో చేస్తున్నారు. సో అవన్నీ కూడా పట్టించుకోకండి. తెలంగాణలోకి వచ్చినటువంటి పులి ఇంతవరకు కూడా ఎవరిపైన దాడి చేయలేదు, ఏం చేయలేదు. కొన్ని దాడి చేసినట్టుగా ఉన్నటువంటి విజువల్స్, కొన్ని ఎక్కడో జరిగినటువంటి విజువల్స్ వాటిని తీసుకొని వచ్చి గ్రూపుల్లో షేర్ చేస్తూ భయపెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక వ్యక్తిని ఏదో జంతువు దాడి చేసిందని చెప్పి చెప్తున్నారు. ఆ వీడియో కూడా ఏలుగుబంటి ఒక వ్యవసాయ పొలంలో ఉన్నప్పుడు దాడి చేసినటువంటి వీడియో, అది ఇక్కడిది కాదు, ఎక్కడో 5 ఏళ్ల కింద 6 ఏళ్ల కింద ఉన్నటువంటి వీడియోను సర్క్యులేట్ అవుతుంది. సో దానివల్ల కూడా అటు రైతులు భయపడుతున్నారు, ఎందుకంటే దాడి చేసిందంట దాడి చేసిందంట అని చెప్పేసి. కొంతమంది అంటే ఆంధ్రప్రదేశ్లో పట్టుకున్నటువంటి పులికి సంబంధించినటువంటి విజువల్స్ పెట్టడం, లేదంటే అక్కడ పారిపోతున్నటువంటి పులి విజువల్ను దీంట్లో చూపించడం. సో ఇవన్నీ చూస్తూ ఉంటే కూడా ఎక్కువగా ఏఐ వీడియోస్ కానీ ఫేక్ వీడియోస్ కానీ ఇలాంటివి ఎక్కువగా కంటెంట్ పెడుతున్నారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో అలాంటివి నమ్మకూడదు. మీరు వ్యవసాయ పొలాలకు వెళ్ళాలనుకుంటున్నప్పుడు ఇలాంటి దాడులు చేసినప్పుడు ఖచ్చితంగా ఫారెస్ట్ అధికారులు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, అక్కడికి వెళ్ళొద్దు, ఆ పులి ఏ వైపునైనా దాడి చేసే అవకాశం ఉంది అని చెప్పేసి చెప్పేవాళ్ళు. కానీ మనుషులపైన దాడి చేయలేదు. ఒకవేళ మీకు పులి తారసపడినప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి కొన్ని చెప్తాను. పులి ఎప్పుడు మనకు దగ్గరగా ఉన్నప్పుడు మాత్రం భయపడకండి. భయపడితే అది రెచ్చిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఏం చేయగలుగుతాం, దగ్గర ఉన్నప్పుడు మనం ఏం చేయలేం కాబట్టి. సో అలాగే ఉన్నప్పుడు ఆ పులి ఏమనుకుంటుందంటే ఇది మనం దాడి చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి వెళ్ళిపోతుంది. సో మనం ఆ దూరంగా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా భయపడి కేకలు వేయడం, లేదంటే దాచుకునేటువంటి పరిస్థితి మనం చేస్తున్నప్పుడు ఆ పులి ఖచ్చితంగా మన పైన దాడి చేసే అవకాశమే ఉంటుంది. కాబట్టి మనం దూరంగా ఉన్నప్పుడు అలాగే నిశ్చలంగా ఉన్నప్పుడు, అంటే ఇట్లా స్టాండర్డ్గా ఉన్నప్పుడు ఎటు చూడకుండా అటే చూస్తూ ఉంటే పులి భయపడే అవకాశం ఉంటుందంట. ఇది నిపుణులు చెప్తున్నటువంటి మాట, నేనేదో క్రియేట్ చేసి చెప్పట్లేదు. అంటే ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి సంఘటనలను దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు కొన్ని సూచనలు చేశారనమాట. పులి ఎప్పుడు మన ముందున్నప్పుడు మనల్ని చూసి భయపడుతుందంట. ఎందుకు అంటే పులి నాకంటే హైట్ ఎక్కువ ఉంది కాబట్టి మనుషుల పైన దాడి చేయొద్దు, వాళ్ళు మన పైన దాడులు చేస్తారని చెప్పేసి అనుకుంటుందంట. సో కాబట్టి మనం ఎప్పుడైనా కానీ భయపడితే అది మన మీద దాడి చేస్తుంది. మనం భయపడకుండా అటే చూస్తూ ఉంటే ఖచ్చితంగా దాడి చెయ్యదని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉన్నారు. మీరు వ్యవసాయ పొలాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ చిట్కాలు మాత్రం మీ దగ్గర పెట్టుకోండి. ఎక్కడైనా ఒక కర్ర కానీ లేదంటే పెట్టుకోండి. దానిపైన దాడి చేయకుండా జస్ట్ భయం ఉండే విధంగా చూసుకోండి. సో మళ్ళీ పులి ఒకవేళ మళ్ళీ తిరిగి యాదాద్రి జిల్లా కూడా రావచ్చేమో అని అనుమానిస్తున్నటువంటి ఫారెస్ట్ అధికారులు. సో ఎందుకంటే రావచ్చు, ఎందుకంటే అది వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు వెళ్ళిపోతుంది, ఈ జిల్లాకు ఆ జిల్లాకు అన్నట్టుగా వెళ్ళిపోతుంది. ఒకవేళ సిద్దిపేట జిల్లా నుండి కూడా ఇంకా కరీంనగర్ జిల్లాలోకి ఎంటర్ అయ్యి అక్కడ నుండి మళ్ళీ మహారాష్ట్రలోకి ఎంటర్ అయిపోతే ఇంకా మార్గం అయితే సుగమం అవుతుంది, అందరూ సంతోషంగా ఉండవచ్చు. ఈ పులులు కూడా కొన్ని ఫేక్ వీడియోలు సృష్టించి కొంతమంది ఈ పులి వచ్చింది ఆ పులి వచ్చిందని చెప్పి చెప్తున్నారు. కానీ ఎక్కడ కూడా చిరుత పులి వచ్చిందని చెప్పేసి కొంతమంది రైతులు అయితే చెప్తున్నారు. వాళ్ళని కూడా కాదనట్లేదు, కానీ ఆ చిరుత పులి కూడా ఎక్కడ దాడులు చేసినటువంటి పరిస్థితి లేదు. ఆ పాదముద్రలను కూడా చాలా మంది ఫారెస్ట్ అధికారులు కూడా ఫోరెన్సిక్ ల్యాబ్ కానీ లేదంటే వాళ్ళు కూడా చెక్ చేసి చూసారంటే ఎక్కడ చిరుత పులి అయితే రాలేదని చెప్పి చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఒకటే పులి తిరుగుతుంది, ఆ పులి ఒకటే కాబట్టి మీరందరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే సిద్దిపేట, జనగాం, యాదాద్రి జిల్లా ఈ మూడు జిల్లాల ప్రజలు మాత్రం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ఏ సమాచారం వచ్చినా అధికారులకు కాల్ చేస్తే వాళ్ళు వచ్చి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఈ తెలంగాణలో పట్టుకోవడానికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి ఒకంత రైతులు ఆగ్రహం అయితే ఫారెస్ట్ అధికారుల పైన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంకో విషయం కూడా గుర్తు చేసుకోవాలి, తెలంగాణలో దాదాపుగా పులి వచ్చిన సందర్భాలు సిద్దిపేట జిల్లా కానీ లేదంటే యాదాద్రి జిల్లాకు కానీ అసలు చూస్తున్నటువంటి చాలా మంది చెప్తున్నారు, అసలు 100 సంవత్సరాల నుండి కూడా ఎప్పుడు పులి వచ్చిన సందర్భాలు అయితే లేవని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళ తాతల కాలం నుంచి కూడా చెప్తున్నారంట. ఇక్కడ అధికారులు కూడా ఎప్పుడు పట్టుకోకపోవచ్చు, ఏమున్నా మామూలుగా పక్షులు అవి ఉంటాయి కానీ ఈ పులిని పట్టుకున్నటువంటి సందర్భాలు అయితే లేవు. కాబట్టి వాళ్ళు కూడా చూడడం కూడా ఇవే కావచ్చు, ఈ విజువల్సే ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం కావచ్చు. పులి విషయంలో అధికారులు చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో వారికైతే మనం సహకరిద్దాం. కొన్ని రోజుల వరకు ఆ పులి బెడద పోయేంత వరకు కూడా వ్యవసాయ పొలాల దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తలు అయితే తీసుకోండి. కార్లుంటే కార్లో వెళ్ళండి, నైట్లో మాత్రం వెళ్ళకండి. అదే పద్ధతిని అయితే పాటించండి. ఎప్పుడైతే ఫారెస్ట్ అధికారులు చెప్తూ ఉంటారనమాట, మనుషులపై దాడి చేసినప్పుడు చెప్తారు, లేదంటే పశువులపైన దాడి చేసినప్పుడు కూడా చెప్తారు. కాబట్టి దాని ప్రకారంగా వెళ్ళండి. ఏ ఫేక్ వీడియోస్ను కూడా నమ్మొద్దు. మీరు వాటిని నమ్మి మీరు భయపడి ఇంకా భయభ్రాంతులకు గురి కావద్దని చెప్పేసి ఈ వీడియో ద్వారా చెప్తున్నాను.